అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది రెండు ఎకరాల పది సెంట్లు సైట్ స్వరూపం ఎలా ఉందనేది మీరు మ్యాప్ రూపంలో చూసారండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి ఫ్లైఓవర్ లేదా ఎన్ఏడి జంక్షన్కి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో అన్ని జెన్యున్ వీడియోసే ఉంటాయండి. వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే పూర్తి వీడియో చూస్తే సైట్ మీద ఒక అవగాహన అనేది మీకు ఏర్పడుతుందని అనుకుంటున్నాను. డబుల్ రోడ్ నుంచి కేవలం రెండున్నర మూడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఈ సింగిల్ రోడ్లో రెండున్నర కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత అర కిలోమీటర్ దూరం అనేది మట్టి రోడ్లో ప్రయాణించి మనం సైట్ని అనేది చేరుకోవచ్చండి. రెండు ఎకరాల పది సెంట్లు, రెండు ఎకరాల పది సెంట్లు అండి. మట్టి రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. సైట్ వచ్చేసి ఎకరం ధర వచ్చి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే ముప్పై ముప్పై ఒకటి మధ్య ఏదో రేటుకి అనేది మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఏరియా వాతావరణం చాలా బాగుంటుందండి. ఏరియా వాతావరణం అనేది చాలా బాగుంటుంది. ఇది విలేజు. ఈ సిమెంట్ రోడ్ నుంచి ఒక అర కిలోమీటరు మట్టి రోడ్లో మనం ప్రయాణించిన తర్వాత మనం సైట్ని అనేది చేరుకోవచ్చండి. అయితే రెండు రోడ్లు ఉన్నాయండి. సైట్కి వచ్చేసి మీకు రెండు రోడ్లు అనేవి ఉన్నాయండి. మనకి ఇది మట్టి రోడ్డు. ఈ రోడ్డు నుంచి అర కిలోమీటరు, సిమెంట్ రోడ్డు నుండి అర కిలోమీటరు ఈ రోడ్డు గుండా ప్రయాణించిన తర్వాత మనం సైట్ని చేరుకోవచ్చండి. ఈ ఈ రోడ్లో మ్యాక్సిమం అన్నీ కూడా వెళ్ళొచ్చేస్తాయి. కార్లని, ట్రాక్టర్లని, లారీలు అనేవి. కార్లు అనేవి కొద్దిగా మనం ఈ వర్షాకాలంలో ట్రాక్టర్లు తిరిగినందున చిన్న ఇదిగా ఉందండి. ఇదే మన సైట్ వచ్చేసి రెండు ఎకరాల పది సెంట్లు ఈ రోడ్డుకు ఆనుకుని ఉందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న రోడ్డు ఏదైతే ఉందో విలేజ్ టు విలేజ్ రోడ్డు అండి. Village to village road. Present tar రోడ్డుకి సెనక్ శాంక్షన్ అయిందని చెప్తున్నారండి. తార్ రోడ్డు శాంక్షన్ అయిందని చెప్తున్నారు.
ఇదేనండి మనకి రెండు ఎకరాలు సైట్ వచ్చేసి. ఇది ఒక విలేజ్కి దగ్గరలోనే ఉంటుంది. బోర్లు తీసినట్లయితే వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. యాభై నుంచి డెబ్బై అడుగులు తీసినట్లయితే మనకి వాటర్ అనేది రెండు ఇంచులు ప్రెజర్ వస్తుందనేసి చెప్తున్నారు. త్రీ ఫేజ్ కరెంట్ సౌకర్యం కూడా మనకి అందుబాటులో ఉందండి దగ్గర. చుట్టూ కూడా మనకి వాతావరణం చాలా బాగుంటుందండి. ఒక పక్క దక్షిణం వైపు వచ్చేసి మనకి వరి పండుతుంది. అలాగే చుట్టుపక్కలంతా కూడా సరుగుడు తోటలే ఉన్నాయండి. ఎర్రనేల వస్తుంది, పూర్తిగా ఎర్రనేల వస్తుంది. రెండు ఎకరాలు పది సెంట్లు, ఎకరం ధర వచ్చి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారండి. ముప్పై ముప్పై ఒకటి మధ్య ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. తార్ రోడ్డుకి కేవలం అర కిలోమీటర్ దూరమే ఈ సైట్ ఉంటుందండి. తార్ రోడ్డు నుంచి అర కిలోమీటర్ల దూరం అర కిలోమీటర్ దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చు. బిట్ కూడా బాగానే ఉంటుందండి. మీరు వీడియో మొదట్లో సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది నేను మీకు మ్యాప్ రూపంలో అందించాను, మీరు గమనించవచ్చు. ఇది పక్క మన స మనకి ఏదైతే సైట్ ఉందో సైట్ను ఆనుకొని సరుగుడు తోటలు అనేవి కొన్ని ఉన్నాయండి. అలాగే వరి అనేది ఉంది. సైట్ అనేది ఓవరాల్గా మనకి మంచి ప్రైస్ అనే అనుకుంటున్నానండి. ఎందుకంటే విలేజ్కి దగ్గరలోనే ఉంది, చుట్టూ కూడా చాలా మంచి వాతావరణం అని మనం చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే నా నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుందండి. నాకు కాల్ చేసినట్లయితే, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు ఇమీడియట్గా నేను రిప్లై ఇవ్వగలనండి. ఎవరైతే సైట్ నచ్చుతుందో అనుకుంటున్నానో వాళ్ళు కాంటాక్ట్ అయితే మీకు సైట్ లొకేషన్ అని పెట్టగలనండి. జెన్యున్ బయ్యర్స్ కానీ జెన్యున్ మీడియేటర్స్ కానీ కాంటాక్ట్ అవ్వండి.